హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. Last వీడియోలో అయితే జొన్న ఇడ్లీ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసాం కదండి. ఇంకా ఇప్పుడైతే ఇడ్లీలు పెట్టేస్తున్నాను. మార్నింగ్ చూసేసరికి మంచిగా ఫర్మెంటేషన్ అయితే బాగా అయిపోయిందనమాట. ఇది ఎంత బాగా ఫర్మెంటేషన్ అయినా కానీ ఇడ్లీలలో నేను కొంచెం బేకింగ్ సోడా వేస్తాను, అప్పుడు ఇంకా బాగా ఫ్లఫీగా బాగా వస్తాయి అన్నమాట. బేకింగ్ సోడా వేసాను, అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసేసి ఇంకా దీని కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా ఉండాలి, అంటే మరీ దోశలాగా కాదు కానీ ఇంకా ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే మంచిగా ఫ్లఫీగా బాగా వస్తాయి, పొంగుతాయి, మంచిగా పొంగి మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇంకా అలా అయితే ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేసి దాన్ని పక్కకు పెట్టేశాను. మా ఇంట్లో ఖచ్చితంగా చట్నీ ఉండాల్సిందే. ఈరోజైతే సాంబార్ చేస్తున్నాను, ఇడ్లీలోకి బాగుంటుంది అని చెప్పేసి. కానీ అలా అయినా కానీ మా పిల్లలకు మాత్రం చట్నీ ఉండాల్సిందే. ఇంకా వాళ్ళ కోసం అలా చట్నీ పెట్టేశాను. సాంబార్లోకి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేశాను. ఇడ్లీ చేసేసాను, మా అమ్మాయికి అయితే తినిపించేశాను. ఇంకా తనైతే స్కూల్కి వెళ్తుంది. మా పెద్దమ్మాయి ఏం చెప్పినా కానీ బాగా వింటదండి. ఒక్కసారి చెప్తే అది కొంచెం బాగా అర్థం చేసుకుంటుంది. కానీ కొన్ని టైమ్స్ బయటికి వెళ్ళినప్పుడు గజినీ అయిపోతుంది అనమాట, చెప్తే వినదు. ఇంకా తనైతే స్కూల్కి వెళ్ళిపోయింది. మా పెద్దమ్మాయికి కొన్ని గుడ్ హ్యాబిట్స్ ఉన్నాయన్నమాట. మార్నింగ్ లేవగానే మంచిగా వామ్ వాటర్ తాగేయడం, ఏది చెప్పినా కానీ వింటది. స్కూల్కి వెళ్ళను అని ఎప్పుడేం అనదు, చాలా ఎప్పుడో ఒకసారి తప్ప ఎప్పుడు స్కూల్కి వెళ్ళనని అనదనమాట. ఇంకా ఇడ్లీలు చూసారా, స్పాంజ్ లాగా బాగా వచ్చాయి. ఇంకా మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా వాటర్ బాటిల్స్ ఫిల్ చేసుకోవడం, బుక్స్ అన్నీ సెట్ చేసుకోవడం, బాక్స్ టిఫిన్స్ పెడతాం కదా మనం, ఆ పెట్టినవన్నీ బ్యాగ్లో పెట్టుకోవడం, షూస్ తనే వేసుకుంటుంది, సాక్స్లు అయినా షూస్ అయినా తనే వేసుకుంటుంది. ఇంకా అన్నీ అలా నేను కొంచెం చెప్పానన్నమాట తనకి, చెప్తే ఇంకా తనే చేసుకుంటుంది. మనం అన్నీ మనమే చేసామనుకోండి, సాక్స్లు వేయడం, షూస్ వేయడం అన్నీ సెట్ చేసామనుకోండి, వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది అనమాట. ఇంకా తను స్కూల్కి వెళ్ళి కొంచెం మంచిగా అలా డ్యాన్సు, గేమ్స్ అవన్నీ ఆడుకున్నారు. అంటే ఇప్పుడు స్కూల్ స్టార్టింగ్లోనే ఏం ఎక్కువగా చెప్పరు కదా వాళ్ళకి, బుక్స్ కూడా ఏం లేవు. ఇంకా మంచిగా అలా ఆడుకున్నారనమాట వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి.
ఇంకా కిచెన్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను అని చెప్పాను కదండి. ఇంకా అలా అయితే గ్లాస్ జార్స్ అవన్నీ కూడా తోమేశాను. తోమేసి అవన్నీ ఫిల్ చేసేది ఇంకా చాలా వరకు ఉండే, కానీ మేము అనుకోకుండా ఊరికి వెళ్ళామన్నమాట. ఒక 2 డేస్ బక్రీద్కి హాలిడే వచ్చింది కదా మండే రోజు, ఇంకా అందుకని చెప్పేసి ఊరికి వెళ్ళామన్నమాట. sudden గా అనుకోకుండా మార్నింగ్ 8 o'clockకి అసలు ఏ ప్లానింగ్ లేదు. మా అత్తమ్మ కాల్ చేస్తే ఇంటికి రావచ్చు కదా అన్నారు. ఇంకా అప్పటికప్పుడు రెడీ అయిపోయి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా 2 డేస్ ఉన్నాను, కానీ అక్కడ 2 డేస్ వీడియోస్ ఏం తీయలేదు. మా అత్తమ్మకి ఇష్టమైన ఫేవరెట్ బిర్యానీ అయితే చేశాను. నాటికోడితోని బిర్యానీ చేశాను. ఇది అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఇంటికి వచ్చే రోజు అనమాట. మార్నింగ్ టిఫిన్ మళ్ళీ బయట ఏం చేస్తామని చెప్పేసి ఇంట్లోనే వడ చేశాను. ఇంకా మా అత్తమ్మ అయితే ఎక్కువగా వడలు ఏం చేయరు కదా అని అందరు తింటారని ఇలా వడ అయితే చేసామన్నమాట. టిష్యూ పేపర్లు ఏం లేవు, న్యూస్ పేపర్లు వేయొద్దత్తమ్మ అంటే మా అత్తమ్మ ఇలా క్లాత్ వేశారనమాట. న్యూస్ పేపర్ల కంటే ఇది బెటర్ కదా, ఇంకా క్లాత్ మనం మంచిగా వాష్ చేసుకోవచ్చు. నేను గోరింటాకు పెట్టుకున్నాను, భలే రెడ్గా అయింది. ఇక్కడ ఒక ప్రయోగం చేశాను అనమాట. నేను యూట్యూబ్లోనే చూశానమాట, ఆకుతో కూడా డిజైన్లు డిజైన్లు పెట్టుకోవచ్చని. అలా ట్రై చేశాను కానీ రాలేదు మనకి. టిఫిన్ అయితే ప్రిపేర్ చేశాను, కానీ నేను పిల్లలు కానీ ఏం తినలేదు. మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఇలా తినగానే బస్ ఎక్కితే కొంచెం వామిటింగ్స్ వచ్చినట్టుగా అలా అవుతాయి. మా పెద్దమ్మాయికి అయితే ఇంకా అస్సలు పడదనమాట ఈ బస్సు కానీ ఈ కార్ అయితే ఇంకా అసలుకే పడదు. అందుకే ఎక్కువగా మేము బైక్ పైనే జర్నీ చేస్తాం. కానీ ఇంకా మా సార్ ట్యూస్డే రోజు ఆఫీస్ ఉందని వెళ్ళిపోయారనమాట. ఇంకా మేమైతే వెనస్డే రోజు ఇంటికి వెళ్తున్నాము. మ్యారేజ్ బిఫోర్ అయితే ఒక 6 ఇయర్స్ అలా ఇంటికి కాలేజ్కి అప్ అండ్ డౌన్ చేశాను. చాలా జర్నీయే ఉండేది, 1.5 జర్నీ ఉండేది డైలీ. ఇంకా అప్పుడు మాత్రం ఏం ప్రాబ్లం లేదు, కానీ ఈ మధ్య కొంచెం వెరైటీగా అలా అనిపిస్తుంది అనమాట నాకు కూడా. అందుకే నేను కూడా టిఫిన్ చేయకుండా టీ తాగేశాను. మా పిల్లలు కొంచెం వాళ్ళని ఏదో ఒకటి మర్చిపోయేలా చేద్దామని చెప్పేసి ఫోన్ తీసి వీడియో తీసి ఇంకా అలా కొంచెం వాళ్ళని టైంపాస్ చేసేసాను అనమాట. బస్ దిగగానే హమ్మయ్య ఎలాగోలా ఇంటికి వచ్చేసాంరా దేవుడా అనుకున్నాను. మా పక్కన కూర్చుంది ఆంటీ చూసారా, ఇంకా ఆంటీ అయితే మీ అమ్మాయికి వామిటింగ్స్ అవుతాయా, తనని పైన కూర్చోబెట్టుకో, అక్కడ సైడ్ వెళ్ళు, వెనకాల సీట్లు ఉన్నాయి అని అలా అంటున్నారనమాట. అసలు వెనకాల సీట్లు లేవు ఏం లేవు, కానీ ఇంకా ఆంటీ ఒక్కరే కూర్చున్నారు, ఈ సీట్లో మేము ఇద్దరమే కూర్చున్నాము. కానీ ఆ ఆంటీ భయం ఆంటీకి అనమాట, ఎక్కడ వామిటింగ్స్ అయిపోతాయో మా అమ్మాయికి అని. ఇంకా ఆంటీ కొంచెం వెనక్కి వెళ్ళండి అని అంటున్నారనమాట. అలా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా అవే వడలు టిఫిన్గా చేసేసామన్నమాట. దాంతోపాటు క్యారెట్, కొంచెం జామకాయ అలా తినేసాము. మా నలుగురు టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళే ముందు ఇంట్లో చాలా పనులు పెండింగ్ పెట్టేసి వెళ్ళామన్నమాట. ఇంకా అవన్నీ కూడా ఇప్పుడు చేసేస్తున్నాను.
మెయిన్గా ఈ పూజ సామాన్లు తోమక 2 months 1 month అయినట్టుంది. కొన్ని రీజన్స్ వల్ల అయితే నేను ఇంకా పూజ రూమ్లోకి అదే పూజ ఏం చేయలేదన్నమాట. 1-2 months అవుతుంది. ఇంకా చాలా జిడ్డుగా అయిపోయాయి అన్నమాట. అందుకే కొంచెం వేడి నీళ్ళు వేడి చేసి వేసానన్నమాట. ఈ దీపాలల్లో వేడి నీళ్ళు వేస్తే నాకు ఏమనిపించదు, కానీ ఈ కామాక్షమ్మ దీపం ఉంది చూసారా, ఆ దీపంకి మాత్రం వేడి నీళ్ళు వేస్తే కొంచెం వేసేటప్పుడు ఎలానో అనిపించింది. ఇంకా నెక్స్ట్ ఎప్పుడే వేయకూడదు అనుకున్నాను. ఈ దీపాలు అయితేనేమో కొంచెం బాగా జిడ్డుగా ఉన్నాయని చెప్పేసి అలా వేసానన్నమాట. ఇంకా కొంచెం వేడి నీళ్ళు వేసేసి దాంట్లో విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, అది వేసాను. ఇంకా ఇది వచ్చేసి టెస్టింగ్ సాల్ట్. ఇంటి దగ్గర ఏదో చదిరేటప్పుడు ఇది కనిపించింది. దీని డేట్ కూడా ఎక్స్పైర్ డేట్ కూడా అయిపోయిందనమాట. ఇంకా ఇదేం తినకూడదు, ఫుడ్కి అలా ఏం యూజ్ చేయొద్దు అని చెప్పేసి జస్ట్ ఈ పూజ సామాన్లే తోమడానికి యూజ్ చేయడానికి అని చెప్పేసి తీసుకొచ్చానమాట. ఇంకా అలా టెస్టింగ్ సాల్ట్ కూడా వేసేసి కొంచెం అలా ఒక 10 minutes 15 minutes అలా పక్కకు పెట్టేశాను. కొంచెం బాగా నానితే జిడ్డు అనేది ఈజీగా పోతుంది కదా, అందుకని చెప్పేసి. నేను ఒక వీడియోలో చూశానండి, ఏంటంటే టెస్టింగ్ సాల్ట్ అలాగే ఒక విమ్ లిక్విడ్ వేశారు వేడి నీళ్ళల్లో. చాలా ఈజీగా ఈ రాగివి అయితే చాలా ఈజీగా క్లీన్ అయిపోయాయి. కాకపోతే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసారని అనుకుంటా, నేను తక్కువ వేసానో మరి మేబీ ఎక్కువ జిడ్డు ఉండడం వల్ల అంత ఈజీగా పోలేదేమో. కానీ మరి అంత ఈజీగా మనం చేయి పెట్టకుండా అలా అయితే ఏం పోలేదన్నమాట. కొంచెం పోయాయిలేండి కానీ నీట్గానే, మరి అంత పోలేదేమన్నమాట పర్ఫెక్ట్గా. ఇంక ఇలా అయితే కొంచెం సేపు నానబెట్టేశాను. ఇప్పుడు వంట చేసేది ఉంది. ఇలా కొంచెం నానిన తర్వాత ఇంకా స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో అయితే తోమేశాను. మళ్ళీ ఇంకొంచెం విమ్ లిక్విడ్ అలా వేసాను అనమాట. వేసేసి స్క్రబ్బర్తో తోమేసి ఇంకా నీట్గా కడిగేసి తుడిచేసి పక్కకు పెట్టేశాను. ఒక వీడియోలోనే ఇలానే <laughs> చూపించారనమాట. ఇలా ఇలా అంటే జస్ట్ చాలా ఈజీగా వైట్గా అయిపోయింది. అది మ్యాజికో లేకపోతే ఇవి బాగా మురికైపోయి అలా పోవట్లేదేమో తెలీదు. ఈ టెస్టింగ్ సాల్ట్ అయితే ఇంకొంచెం ఉందండి, దాంతో మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాను. అది కరెక్ట్గా వచ్చిందనుకోండి, మంచిగా పర్ఫెక్ట్గా వస్తేనే టిప్ కింద షార్ట్లో పెడతాను. ఇంకా ఇలా అయితే మళ్ళీ విమ్ లిక్విడ్ వేసేసి దాన్ని తోమేశాను అనమాట. ఇంకా తర్వాత కడిగేసి ఇలా ఒక క్లాత్తో అయితే తుడిచేసాను. పూజ సామాన్లని చాలా రకాలుగా క్లీన్ చేస్తారండి ఈజీగా అయితే. నాకైతే పీతాంబరం ఉంటుంది కదా, ఆ పీతాంబరం అలాగే విమ్ లిక్విడ్ వేసి తోమితే చాలా ఈజీగా పోతుంది అనిపిస్తుంది. మా అమ్మ అయితే చాలా ఇయర్స్ కిందట అంటే వెనకట ఎలా చేసేదంటే ఇటుక పొడి ఉంటుంది కదా, దాంతో అయితే తోమేవాళ్ళు. కానీ ఇంకా ఇప్పుడు మనం ఆ ఇటుక పొడి దొరకదు, అది దొరికినా కానీ అంతా ఇలా గీతలు పడతాయి వాటితో, అది కూడా ఈజీగానే పోతుంది కానీ గీతలు పడతాయి అన్నమాట.
జొన్న రొట్టెలు చేస్తే పెనం మొత్తం బ్లాక్గా అయిపోతుంది కదండి. ఇంకా ఆ పెనంని కూడా మా అమ్మ అయితే చిన్న విటిక అవి ఉంటాయి కదా, వాటితోనే క్లీన్ చేసేది. ఇంకా మొత్తానికైతే మన పూజ సామాన్లు వైట్గా అయిపోయాయి. ఇప్పుడు 1 వీక్ ఒకసారి లేదంటే 10 డేస్కి ఒకసారి క్లీన్ చేస్తే మనం ఎక్కువ శ్రమ పడకుండానే మంచిగా క్లీన్ అవుతాయి త్వరగా. ఇక్కడ మా ఇద్దరు అమ్మాయిలు అయితే గంట కోసం ఫైటింగ్ చేసుకుంటున్నారు. మా చిన్నమ్మాయి అయితే టైంతో సంబంధం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు పూజ రూమ్లోకి వెళ్ళి గంట కొడతానే ఉంటుంది. పక్కకున్న వాళ్ళు అనుకుంటారేమో అనిపిస్తుంది, వీళ్ళకేం పని పాట లేదా, ఏ టైం పడితే ఆ టైంకి పూజ చేస్తారేమో అంటారేమో అనిపిస్తుంది నాకు అలా. ఇంక ఇది వచ్చేసి గ్రీన్ టీ కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చాము. ఇది మర్చిపోకుండా తీసుకొచ్చానమాట. అంటే గ్రీన్ టీ అంతకుముందుకి బ్యాగులు యూజ్ చేశాను నేను, అది కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది. ఇంకా అలా వాటర్లో డిప్ చేసేటప్పుడు అది కవరు మంచిదే అయినప్పటికీ కానీ అదేమో యూజ్ చేయకూడదేమో అలా బ్యాగు అని అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇలా లూజ్లో తీసుకొచ్చాను. ఇంకా ఇలా ఉందన్నమాట. కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉందండి. పావు కేజీ ఇది కరెక్ట్గా పావు కేజీకి 370 రూపీస్ అలా ఉంది. ఇంకా డిస్కౌంట్ అదంతా ఏం లేదు, కరెక్ట్గా 370 రూపీస్ తీసుకున్నారు రత్నదీప్లో. ఇది అయితే ఈ చిన్న దాంట్లో ఉన్నది టీ పౌడరు. మా ఇంట్లో అయితే టీ పౌడర్ కానీ షుగర్ కానీ ఎక్కువగా ఏముండదు. అంటే ఆ రెండు ఉన్నాయనుకోండి నాకు టీ తాగాలి తాగాలి అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి టీ పౌడర్ తీసుకురాము మేము. మొన్న మాత్రం మా అత్తమ్మ వస్తున్నారు కదా అని చెప్పేసి ఒక 10 డేస్ అలా ఉంటారు కదా అని చెప్పేసి కొంచెం ఎక్కువగానే టీ పౌడర్ తీసుకొచ్చాము. లాస్ట్కి అది మిగిలిందనమాట. మా అత్తమ్మ వస్తే మా అత్తమ్మతో పాటు నేను కూడా మంచిగా టీ తాగుతాను. ఇంకా మార్నింగ్ అయితే ఇలా వంట చేస్తూనే, ఇది వెనస్డే రోజు మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి రాగానే క్లీనింగ్ వర్క్ ఇంకా పూజ సామాన్లు అవన్నీ తోమేస్తూ సింపుల్గా ఆకుకూర ఫ్రై అయితే చేసేసా. ఫ్రై కాదు, కర్రీయే చేసేసాను. ఇవి అయితే ఇంటికి వెళ్ళే ముందు తోమేశాను కదా, ఇంకా ఇప్పుడైతే వాటిని సదిరేసేయాలి. మా అత్తమ్మ నేను ఇద్దరం కలిసి ఇవి చేసామన్నమాట అప్పాలు. మా సార్ వాళ్ళ కొలీగ్ ఒకరు తీసుకొచ్చారంట, బాగున్నాయి అలా చేస్తే బాగుంటుంది అంటే ఇంకా నేను కూడా అలా ట్రై చేశాను అనమాట. బాగున్నాయి, క్రిస్పీగా మంచిగా వచ్చాయి. ఈ గ్లాస్ జార్స్ అయితే ఇంకా అన్నీ కూడా నీట్గా తుడిచేసి వీటిలో అన్నింటిలో ఫిల్ చేసేసాను.
ఇంకా ఇవి అయితే ఉస్మానియా బిస్కెట్స్. నాకైతే బిస్కెట్స్ పెద్దగా నచ్చవు. టీలోకి దోశ కానీ చపాతీ అలా తింటాను కానీ ఈ బిస్కెట్స్ అలా అయితే ఏం తినము. ఇంకా ఇవి క్వాలిటీ అయితే బాగున్నాయన్నమాట. పిస్తా హౌస్లో కొంచెం కాస్ట్ ఎక్కువైనా కానీ కేక్ కానీ ఇవి కానీ ఇంకా బాగుంటాయి. ఇంకా పిస్తా హౌస్లో నా ఫేవరెట్ బిర్యానీ వచ్చి జాఫరానీ బిర్యానీ అనమాట. పిస్తా హౌస్ నాకు బాగా నచ్చుతుంది. మెయిన్గా ఎందుకు నచ్చుతుంది అంటే ఏ హోటల్లో అయినా కానీ తిన్న తర్వాత అంటే తినక ముందుకే కాంప్లిమెంటరీగా ఏదైనా సూప్ అలా ఇస్తారు కదా, కానీ పిస్తా హౌస్లో మాత్రం మంచిగా మెహందీ వేస్తారు, అందుకే అది నచ్చుతుంది బాగా. ఫాదర్స్ డే విషెస్ మా అమ్మాయి క్యూట్ క్యూట్గా చెప్పి నాన్న నాకేం కొనిపిస్తావని అనింది. ఇంకా అందుకే మా సారు పిస్తా హౌస్కి తీసుకెళ్లారనమాట. వచ్చేటప్పుడు ఇలా బిస్కెట్స్ అయితే తీసుకొచ్చాము. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువైనా కానీ క్వాలిటీ అయితే బాగున్నాయి అనమాట. అంటే చాలా బాగున్నాయి, మనం ఇలా నోట్లో వేసుకోగానే మంచిగా మెల్ట్ అయిపోతున్నాయి అనమాట, బాగున్నాయి. ఇంకా ఈ బాటిల్స్లో అన్నింటిలో ఫిల్ చేసేసాను, ఇలా అయితే పెట్టేశాను అనమాట. ఇలా ఈవెన్గా ఉండడం అంటే నాకు చాలా ఇష్టం. చాలా ఇయర్స్ నుండి అనుకుంటే ఇప్పటికి సెట్ అయిపోయాయండి ఈ బాటిల్స్ అయితే. ఇంకా ఇలా అయితే అన్నీ కూడా సదిరేసాను. ఈ స్టీల్ డబ్బాలలో ఒక 6-7 రకాల పిండిలు ఉన్నాయి. ఇంకా వడియాలు, పసుపు కొంచెం ఎక్కువగా యూజ్ చేయని పైకి పెట్టేశాను. ఇంకా ఇలా అయితే సింపుల్గా సదిరేసాను అనమాట. ఇదంతా సదరడానికి చాలా టైం పట్టింది. ఈ స్టీల్ డబ్బాలు అయితే ఒక దాంట్లో జొన్న పిండి, ఒక దాంట్లో రైసు, ఇంకొకటి అయితే గోధుమ పిండి అలా సైడ్కి పెట్టేశాను అనమాట. బాక్స్లో ఏం వేయడానికి బాక్స్ వేయడానికి లేక అలా సైడ్కి పెట్టేశాను. ఇంకా మట్టి పాత్రలు అయితే ఇక్కడ పెట్టేశాను. ఇవి అయితే కర్చీఫ్లు కొంచెం ఈజీగా ఉంటాయి తీసుకోవడానికని అలా పెట్టేశాను. ఇంకా లిక్విడ్స్ అవన్నీ కూడా అలా పెట్టేశాను అనమాట. ఇంకా ఇలా అయితే అన్నీ సదిరేసాను. మార్నింగ్ వచ్చినప్పటి నుండి ఈవినింగ్ వరకు అయితే చాలా పని అయిపోయింది. ఇంకా సింపుల్గా చేసిన తర్వాత మాత్రమే వీడియో తీసాను కాబట్టి అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళి ఇంకా ఇలా అయితే ఫ్రూట్స్ తీసుకొచ్చేసాం. స్కూల్ ఉంటుంది, మా సార్కి కూడా స్నాక్గా పెడతాను కాబట్టి కొంచెం ఎక్కువగా తీసుకొచ్చాను. సో ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.